హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎంతో రుచిగా ఉండే ఈ రెసిపీ అయితే ఆడవాళ్ళకి ఎంతో హెల్ప్ చేస్తుందండి. అనుకోకుండా అత్తులు ఇంటికి వచ్చినా లేదా మనం ఎక్కడికైనా వెళ్ళేసి ఇంటికి వచ్చి తినడానికి ఏమీ లేకపోయినప్పుడు అప్పటికప్పుడు చేసి తినగలిగిన రెసిపీ అండి, అదే ఉప్మా. ఈ ఉప్మా అనేది తక్కువ ఖర్చులో కూడా చాలామందికి ఆకలిని అయితే తీరుస్తుంది. ఇది ఆలోచిస్తే నిజమే అనిపిస్తుంది కదా. అనుకోకుండా ఇంటికి అతిథులు వచ్చినప్పుడు కూడా ఇంట్లో చేసి పెట్టడానికి ఏమీ లేనప్పుడు కూడా వాళ్ళకి అల్పాహారం కోసం ఏదన్నా చెయ్యాలి అంటే అప్పటికప్పుడు చేసి పెట్టడానికి ఈ ఉప్మా మనకి చాలా హెల్ప్ చేస్తుంది. ఉప్మా అనేది చాలామందికి మాకు నచ్చదు అంటారు, కానీ ఒరిజినల్గా చేసిన ఉప్మా అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ కప్పు మెజర్మెంట్లు అయితే చూపిస్తున్నాను. ఒక కప్పు రవ్వ వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగితే మనకి ఉప్మా చేసినప్పుడు చాలా బాగుంటుంది. దాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత మినపప్పు, పచ్చిశనగపప్పు అలాగే వేరుశనగపప్పు కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఒరిజినల్ ఉప్మాలు అయితే ఎటువంటి వెజిటేబుల్స్ అవి ఏమీ వేయరు, ఓన్లీ పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు మాత్రమే వేస్తారు. ఇక్కడ పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే అల్లం తురుమును కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. ఈ ఉప్మాకి అల్లం తురుము ఫ్లేవర్ అనేది మెయిన్గా వేసుకోవాలి, అప్పుడే ఉప్మా అనేది రుచిగా ఉంటుంది. తరువాత ఉల్లిపాయ అలాగే కరివేపాకు కూడా వేసుకొని మరి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఇక్కడ 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని తర్వాత దీంట్లో మన ఉప్మాకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసి ఈ నీళ్ళు అనేది బాగా మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుతూ గరిటెతోటి కలుపుకోవాలి, లేకపోతే ఉండలు వస్తాయి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. రవ్వ అనేది వేసుకొని చక్కగా కలుపుకున్నాం కదా. ఈ ఉప్మా అనేది కొంచెం జారుడుగా ఉంటేనే బాగుంటుంది. అందుకే మనం 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసాము. ఈ ఉప్మాని ఉడికేది ఈ టైంలో చక్కగా ఉడుకుతుంది చూడండి. ఈ గంట జారుడుగా ఉన్న టైంలోనే మనము స్టవ్ ఆఫ్ చేసి మూత గనక పెట్టామంటే ఒక 5 నిమిషాలకి ఉప్మా అనేది మగ్గి ఉప్మా అనేది విచ్చుకుంటున్నట్లు అవుతుంది. ఇప్పుడు చూడండి, 5 నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి బాగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో లాస్ట్లో వడ్డించుకునే ముందు ఒక్క స్పూను నెయ్యి కన్నా వేసుకొని వడ్డించుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఈ విధంగా చేసిన ఉప్మా. ఈ ఉప్మా అయితే పల్లీ చట్నీతో కానీ లేదా మామిడికాయ పచ్చడితో అయినా, కొబ్బరి చట్నీ అయినా, లేకపోతే పంచదారతో కూడా వడ్డించినా కానీ అంత రుచిగా ఉంటుంది. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.